Hi friends, welcome to our channel. Vaikuntha Ekadashi రోజు జియాగూడ రంగనాథ స్వామి దర్శనానికి వెళ్తుంటే టెంపుల్ దగ్గరనే ఇలా స్ట్రీట్ షాపింగ్ పెట్టారనమాట. నేను నార్మల్గా ఉంటాయిలే అని అనుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడు చూస్తుంటే రిటర్న్ దర్శనం చేసుకొని వస్తుంటే చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఏంటి చూద్దామని చెప్పి చూసేసరికి ఇక్కడ మొత్తం బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. చాలా రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏవి తీసుకున్నా 100 రూపీస్ అంట. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న మోడల్సే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా ఇన్ని రకాల గాజులు చూసిన తర్వాత ఊరుకుంటామా ఆడవాళ్ళము? అది బాగుంది, ఇది బాగుంది అనుకుంటా ఒక 12-13 పేర్స్ అయితే తీసుకున్నాను నేను. అంత బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా నచ్చాయి. నార్మల్గా చూద్దామని చెప్పి వచ్చేసి ఇన్ని రకాలైతే తీసుకున్నాను అనమాట. నేను ఏవేవి తీసుకున్నాను అనేవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడే లాస్ట్ బిల్డింగ్లో చూపిస్తాను అనమాట. నేను తీసుకున్న తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. మీరు కూడా వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి, మీకు నచ్చితే తీసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చాలా రకాల సైజులు అయితే ఉన్నాయి. పిల్లలకు, పెద్దలకు అన్ని రకాల సైజులు ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. మనకు కొంచెం కొంచెం లైట్ కలర్లో, డార్క్ కలర్స్లో ఎట్లా కావాలంటే అట్లా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూస్తుంటే అయితే చాలా బాగున్నాయి. చూసే నేను వీడియో తీస్తున్నానండి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఏవి తీసుకున్నా 100 రూపీసేనండి. ఈ రంగనాథ స్వామి దర్శనానికి 5 డేస్ వరకు ఉంటుందండి. ఆ 5 డేస్ వరకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా చూసి షాపింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
నేను తీసుకున్న బ్యాంగిల్స్ అన్నమాట ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇన్ని రకాలు తీసుకున్నాను అనమాట. నాకు నచ్చినవి అన్నీ ఒక బుట్టలో వేశాను. తర్వాత బిల్లింగ్ చేయించుకున్నాను అనమాట. నాకైతే అన్ని రకాల బ్యాంగిల్స్ అయితే నచ్చాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ కూడా వేసుకోవచ్చు అంటే డ్రెస్సెస్ పైన, అలాగా మనము శారీస్ పైన కూడా మనం బ్యాంగిల్స్లో కలిపి కూడా వేసుకోవచ్చు. అన్ని రకాలుగా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి అన్నమాట. అందుకే ఇన్ని రకాలు తీసుకున్నాను. 4 4 పీసెస్ ఒక బంచ్ లాగా కట్టారనమాట. 100 రూపీస్కి 4 పీసెస్ అనమాట. ఇదైతే మొత్తము 100 రూపీస్ అనమాట. ఇందులో 2 డజన్స్ వరకు ఉన్నాయి సన్నయి. ఇంకా కొన్నిటిని అయితే తీయలేదండి, చాలా పబ్లిక్ ఉన్నారు అక్కడ, వీడియో తీయడానికి కూడా ఛాన్స్ లేదనమాట. వీలైనంత వరకు అయితే చూపిస్తున్నాను. మీరు కూడా విజిట్ చేసి షాపింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.